ఏం జానకమ్మా ఇంత ఆలస్యమైందే?
ఆయన పట్టానికి కదలనివ్వరుగా.
ఎవరు?
ఎవరేమిటి, మా ఆయన. పళ్ళు తోకోవడం దగ్గర నుంచి వీపు రుద్దేదాకా నేను పక్కనే ఉండి సాయం చేయాలి. క్షణం ఆలస్యం అయిందనుకో జానకి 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 అని కలవరిస్తారు. హాస్పిటల్కి వెళ్లే వరకు క్షణం వదలరనుకో.
ఎట్టా దీని మీద కూసుని మీ ఆయన కబుర్లన్నీ చెప్పమ్మా, మా అందరికీ వినాలనుంది కదర్రా.
సరే. మొన్న పెళ్లికి అన్ని చీరలు కొన్నారా? నిన్న మళ్ళీ 2 చీరలు కొని తెచ్చారు. వద్దంటే వింటేగా, కట్టుకునేదాకా వదలలేదు. ఇదిగో ఇదే.
ఎంతుంటుందో?
500 రూపాయలు.
ముయ్యమ్మ, ఈగలు దూరతాయి, నోరు తెరిచి చాలా సేపు అయింది.
రామల్లి, నువ్వు కూడా కూర్చో. అసలు నిన్నేం చేశారు తెలుసా?
ఏం చేశారు?
వాళ్ళ ఆయన ఆవిడ్ని ఏదో చేసుకుంటాడు, మధ్యలో మీకెందుకు ఇంత ఆరాటం? పెద్ద మీటింగ్లు పెట్టారు, ఏం చేశారు అని. వెళ్ళండి అవతలకి. జానకమ్మ, ఒకసారి ఇలారా. నీకేమన్నా మతిపోయిందా? సంసారం గురించి నలుగురితో చెప్పొచ్చా?
ఏ చెప్పకూడదా?
అయ్యో పిచ్చి పిల్ల, ఆడదాన్ని ఐదోతనం గురించి నలుగురితో చెప్పుకుంటే ఏ పాపిష్టి కళ్ళైనా పడ్డాయనుకో సంసారానికి మంచిది కాదు. ఇంకెప్పుడు చెప్పొద్దు.
నే బతకను, నే బతకను, నే బతకను, నే బతకను, నే బతకను, నే బతకను, నే బతకను.
ఏమిటా గోల?
చూడండి సార్, సుందరం ఉరేసుకుంటానని, రంగయ్య ఏమో కరెంటు వేలాడతానని గోల్ చేస్తున్నారు.
ఈ పురికొస్తా ఊరేసుకుని ఈవిడ చావటం, రంగయ్య దానిలో వెళ్ళిపెట్టి షాక్ తిని చావటం అంతా బాగానే ఉంది. అసలు ఎందుకు చావాలి?
మేము చెప్పం.
ఇదండి వరుస. చిలకా గోరింకలా ఉండేవారు. రాత్రి టూరింగ్ హాల్లో దసరా బుల్లో సినిమా చూసి వచ్చారు, ఇలా అయిపోయారు.
అదేమిటండి సుందరమత్త రంగయ్య మామ అలా అయిపోయారు?
వాళ్ళు ఇప్పుడు సుందరమ్మ రంగయ్య గారు కాదు, అక్కినేని వాణిశ్రీ.
అదేమిటండి?
అదంతేలే. అవును, కాస్త ఆలస్యం అయితే నేను క్యారేజ్ తీసుకురావద్దని చెప్పాను కదా, నేనే ఇంటికి వచ్చి ఫోన్ చేసేవాడుగా.
ఏమో బాబు, వేళకు మీకు భోజనం పెట్టకపోతే నాకు పిచ్చెక్కినట్టుంటుంది.
Thanks. అది సరే, పక్కూర్లో దసరా బుల్లోడు ఆడుతున్నాడు, చూద్దాం.
ఎందుకు? సోగ్గాడు ఎదుటే ఉంటే?
నీ ఎదుట ఉన్న ఈ సొగ్గాడు చూస్తూ ఊరుకునే రకం కాదు, మొండి ఘటం.
అయ్యో ఏమిటండి ఇది?
ఎందుకు అంత సిగ్గు?
ఎవరు వచ్చేస్తారు.
ఎవరు లేరు కదా, పైగా భార్య భర్తలా. జానకి, స్క్రూ డ్రైవర్ తీసుకురా.
అయ్యయ్యో, మీకెందుకండి కరెంటు పనులు? కరెంటు వాళ్ళు కబురు చేస్తే వాళ్లే చేస్తారుగా.
కరెంటు వాళ్ళు, అయ్యో రామ, పెళ్లి పందిట్లో కరెంటు పోయింది స్వామి రండి అని కబురు చేస్తే పిల్లాడు పుట్టిన తర్వాత బారసాలకు తీరిగ్గా తిందామని వస్తారు. అంతవరకు ఓపికలే తెచ్చావా? Thanks.
అయ్యో వదలండి, పూజ చేసుకోబోతున్నాను, తాకారంటే ఊరుకోను అంతే.
ఏ నిజంగానా? వారు పూజ చేస్తున్నారట, మనం తాక్కూడదట.
ఏమండి?
జానకి, ఏ జానకి, హే, ఇటు ఇటు చూడు, నాకేం కాలేదు, ఊరికే నాటకం ఆడాను.
ఏమండి
అరే ఏమిటో చిన్నపిల్ల, ఏదో సరదాగా చేశానని చెప్పాను కదా.
సరదాకైనా ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి. మీకేదైనా జరిగిందని కలొచ్చినా మీ జానకి బతికుండదండి.
Okay okay, don't worry, all right. కల్లో నీకు కనిపించినా నవ్వుతూనే కనపడతాను. ఓకే, ఇంకెప్పుడు చేయనని చెప్పాను కదా. నవ్వు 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 నవ్వాలి, నవ్వు. నా మాట పై నమ్మకం లేదా? నవ్వు నవ్వు.
నూరు, సరిగ్గా నూరు.
ఏమండి ఏమండోయ్, మిమ్మల్నేనండి.
వినపడుతూనే ఉంది, ఏమిటో చెప్పాడు.
నేను నీళ్ళోసుకున్నానండి.
ఉద్ధరించావులే, రోజు 3 సార్లు పోసుకుంటున్నావుగా.
అబ్బా, మీకేమీ తెలీదు.
ఏంటి జానకమ్మ, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? డాక్టర్ బాబు చేసిన చిలిపనులు ఏమైనా గుర్తుకొచ్చాయా?
పోమల్లి, అదేం కాదు.
అమ్మా అదేం కాదంటే నువ్వు ఊరుకుంటానంటే మా ఆయన అంతేలే. మిలిటరీకి వెళ్లక ముందు చీకటి పడితే చాలు చిలి పనులతో నన్ను చంపేసేవాడు. ఆడెక్కడున్నా ఆడు చేసిన చిలి పనులు తలుచుకుంటూ నేను ఇట్టాగే నవ్వుకుంటాను.
అక్క అక్క మరేమో అది కాదక్క, చింతకాయలు దొరికినాయి, మామిడి పిందెలు దొరకలేదక్క.
చింతకాయలా?
రారా.
అమ్మ జానకమ్మ, అదే సంగతి. అబ్బో అదే కదూ. అబ్బా సిగ్గు చూడు. ఉండు పాట పాడతాను. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. అదేటట్ట దిగిపోయావు, కూర్చో. ఇదిగో డాక్టర్ బాబు, ఈ ఆళ్ళ నుంచి మీ ఆవిడి కాలు కిందట్టడానికి వీల్లేదు.
ఏ నేల బాగానే ఉందిగా.
అబ్బా నేల బాగానే ఉంది లేవయ్యా మహానుభావ, మీ ఆవిడ నెల తప్పింది. ఇదిగో డాక్టర్ బాబు, సూది మందేసినంత సులభం కాదు తొలికాని పంటే. అమ్మాయిని భద్రంగా చూసుకోవాలి. గాజు గ్లాసే అనుకో, ఏ బరువైన పని చేయనివ్వకూడదు.
అలాగే చేయను.
నువ్వు ఏ బరువు పని చేయకూడదు, అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైందో ఏమో. అమ్మో, నీ ఊరంతా తిరిగి రావాలి.
ఎందుకు?
ఎందుకో వీళ్ళందరికీ తెలుసు. వత్తా.
ఆహా, అర్థమైందిలే. మినిస్టర్ ఫర్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ కదూ. అమ్మ దొంగ, ఇంత శుభవార్త నా చెప్పకుండా దాస్తావా? నువ్వు చెప్పబోతా నాకేంటో, మా బాబు చెప్పండి. బాబు బాబు బాగుందో, మా బాబు రాకుండానే పొమ్మంటున్నావు.
అయ్యో చెప్పండి.
ఇక ఆయన పుడితే అన్ని పస్తులేనా?
ఎందుకు? ఈ ఊరు వచ్చిన కొత్తలో మొదలెట్టారుగా వంట, మళ్ళా మొదలెట్టండి.
నేను చెప్పేది ఈ పస్తుల గురించి కాదు,
మరి
ఆ పస్తులు, ఆ పస్తులు, ఆ పస్తులు.
ఎవరితోనో చెప్దామంటే ఎవరు దొరకరటి. ఇదిగో సుందరమ్మ, ఆగు ఆగు, లారా.
అబ్బా ఉండవమ్మా, అసలే కడుపులో గొడగొళ్ళాడుతుంటాను.
అబ్బా జానకమ్మ నీళ్లు వసుకుంది.
ఎట్టా మునుసు సద్దాం పదా.
ముందు ఆ పని కాని.
అవును అమ్మ, కడుపులో గొడగళ్ళు.
ఇదిగో ఆడపడుచులు, మీకు సంగతి తెలుసా?
ఏ సంగతి?
జానకమ్మ నెల తప్పింది.
బేటీ బేటీ, అరే జల్దీ ఆవు బేటీ.
ఏమిటి బాబా ఇవన్నీ?
చెప్తా చెప్తా, పెహ్లే ముంह మీఠా కర్నా, నోరు తెరు.
అరే జల్దీ దించవయ్యా. ఏదేఖో బేటీ, ఇది ఉయ్యాల, ఇది గాలి బుడగల్, ఇది పిలక్కాయ్, నై గిలక్కాయ్, హా గిలక్కాయ్. ఇవన్నీ మా బేటీ బేటీకి. హా అరే క్యా బాత్ కర్ రహే బేటీ తుమ్.
అప్పుడే ఇవన్నీ బాబా?
మన మళ్ళీ అప్పుడే ఈ సంగతి జిల్లా అంతా చెప్పేసింది. రేపు నాకన్నా ముందే ఎవరన్నా దీన్ని తెచ్చారనుకో, అప్పుడు ఈ తాత ఉయ్యాల్లో చోటా బేటీ ఊగదు కదమ్మా. అందుకే అందరికన్నా ముందే తెచ్చా.
బాబా నన్ను దీవించు బాబా.
అలా నేను చల్లగా చూడాలి. ఉఠో బేటీ ఉఠో. ఏ దేఖో బేటీ, ముందే చెప్తున్నా, ఆడపిల్లనే కనాలి. మళ్ళీ ఈ బాబాగాడి చోటా బేటీతో ఆడుకోవాలి. హా.
పో బాబా.
ఏమిటో పళ్ళన్నీ ఎగిలించుకుని నవ్వుతున్నావు? ఎవరైనా టూత్ పేస్ట్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం వచ్చారా?
అది కాదండి, ఈ బొమ్మను చూడండి.
చూసా?
చిన్నప్పుడు మీరు ఇలాగే ఉండేవారు కదా?
ఏ ఆటలకుందా?
అంటే ఇంతకంటే బాగుండేవారా?
బాగానా, మామూలు బాగానా? పిచ్చిదారా. ఆ రోజుల్లోనే అమూల్ కంపెనీ వారు లేరు, వాళ్ళ డబ్బాల మీద మన ఫోటోగ్రాఫ్స్ చేసేవారు. విపరీతమైన సేల్స్. కావాలంటే 25 ఏళ్ళు ఆ డబ్బా తెప్పించోడు.
ఆహా, అప్పుడు ఎలాగో దొరకవు కదా అని కోసేకండి.
ఏంటి నువ్వు నమ్మట్లేదా? సర్లే, మా ఏం చేస్తాం మన కర్మ. సరే పని చేయి, ఇప్పుడు ఎలాగో 3 మాసాలు అయింది కదా, ఇంకో 6 మాసాలు 7 మాసాలు ఆగు, నీకే తెలుస్తుంది, నీ కళ్ళతో నువ్వే చూతుగానే.